Audio Jungle. Audio Jungle.
Hi friends, good morning. Welcome to VARALAKSHMI PODHARILLU. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కమలం ముగ్గు వేశాను, బాగుంది కదండి. ఫ్రైడే రోజు ఇలాగ కమలం ముగ్గు వేసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. ఈ న్యూ ఇయర్లో కొత్త ఆశలతోని కొత్త కొత్త కార్యక్రమాలు ఎలా చేసుకుంటున్నారు అనేది నాకు తెలియజేయమని చెప్పాను. నేను మాత్రం మీకు ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ చేయాలని మీతోని షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మొత్తం పొద్దున్నే కల్లాపి చల్లేసి ముగ్గు పెట్టేసి ఇల్లంతా ఊడ్చేసి నీట్గా మాప్ పెట్టేశానండి. అలాగే పొద్దు పొద్దున్నే ఇంకా తెల్లవారలేదు. ఈరోజు ఉదయం నేను ఏంటి చేశాను అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఇల్లంతా నీట్గా ఉంది. మార్నింగ్ అవ్వటంతో చాలా ప్రశాంతంగా టీవీ పెట్టుకొని భక్తి పాటలు వినుకుంటూ ప్రతిరోజు ఇలాగే పని చేస్తాను. మార్నింగ్ పొద్దున్నే మొహం కడుక్కున్న తర్వాతనే నేను ఈ పనులన్నీ చేస్తానండి. ఈరోజు మార్నింగ్ మొహం కడుక్కొని ఈ పనులన్నీ చేసిన తర్వాత జీలకర్ర వాటర్ తాగే అలవాటు నాకు. ప్రతిరోజు లెమన్ వాటర్ కానీ జీలకర్ర వాటర్ కానీ తాగే అలవాటు. మంతెన సత్యనారాయణ రాజు గారు జీలకర్ర వాటర్ తాగితే వెయిట్ లాస్ అవుతారని, అలాగే ఒంట్లో వేడిని తగ్గిస్తుందని చెప్పారు. కనుక నేను ప్రతిరోజు మార్నింగ్ మొహం కడుక్కున్న వెంటనే జీలకర్ర వాటర్ తాగే అలవాటు ఉంది. కట్ చేస్తే చూడండి, స్టవ్ మీద రెండు గ్లాసుల వాటరు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి బాగా మరిగించుకొని వడబోసుకొని అందులో తేనె కలుపుకొని తాగాలి. ఈ రెండు కప్పులు, ఒక కప్పు మా వారికి, ఒక కప్పు నాకండి. ప్రతిరోజు మొహం కడుక్కున్న వెంటనే పరిగడిగిన పరిగడుపున తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు హనీ వేసుకొని తాగుతున్నానండి. ఈ వాటర్ తాగిన తర్వాత స్నానం చేసి పూజ చేసుకుంటాను. ఈరోజు ఏ సెవెన్ థర్టీకి జీ తెలుగులో గడ్డమడుగు తేజేశ్వర శ్రీకరం సు శుభకరం ప్రోగ్రాంలో ఆయన శనీశ్వరునికి సంబంధించిన మంచి రెమెడీ చెప్పారు. మీరు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు చూడండి, హనీ వాటర్ తాగుతున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. దీని తర్వాత ఈ రెమెడీ ఏందో చూసేద్దాం.
మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తూ ఉండగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండేటువంటి వారికి ఏమో అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది. కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తూ ఉన్నది. సింహరాశి వారికి మేషరాశి వారికి ఏమో శని దృష్టి ఉంది. కనుక ఇట్లా ఏదైనప్పటికీ కూడా శని సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకున్నప్పుడు ప్రతి శనివారం కూడా అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి.
ఆలయం బయట నిలబడి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో చేస్తే మంచిది. కుదరలేదు ఉదయం పూట మీరు ఏమీ ఆహారం తీసుకోక ముందు కూడా ఇలా చేయొచ్చు. దేవాలయం తెరిచి ఉందా, తెరిచి లేదా, మూసేసి ఉందా, దేంతో సంబంధం లేదు. చక్కగా అయ్యప్ప స్వామి వారి ఆలయానికి వెళ్ళండి, ఆలయం బయట నిలబడండి, ఒక కొబ్బరికాయ తీసుకోండి, మూడు సార్లు మీ తల చుట్టూ కూడా తిప్పేసుకొని నాకున్నటువంటి శనిగ్రహ దోషాలను కూడా తొలగిపోవాలి అని చెప్పని అయ్యప్ప స్వామి వారికి చక్కగా నమస్కారం చేసుకొని తన గుడి బయట పగలగొట్టేయాలి. అంటే ఇంకా ఆ చెక్కలు ఏం తెచ్చుకోకూడదు, వేసి నేలకేసి కొట్టేయడమే. అది ఎన్ని చెక్కలైతే అన్ని చెక్కలు అవుతుంది, ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు అవుతుంది, మనకున్నటువంటి గ్రహ దోషం పోతుంది. ఇలా మీకు ఎన్నాళ్ళు శనిగ్రహ దోషాలు ఉన్నాయో అన్నాళ్ళు చేస్తూ ఉండటం మంచిది. కనీసంలో కనీసం ఒక ఎనిమిది వారాలన్నా చేయండి. అంటే ఒకవేళ మా దగ్గర డబ్బులు లేవు, మేము ప్రతి వారం ఇలా చేయాలంటే కష్టం అండి అనుకున్నట్లయితే కనుక కనీసం ఎనిమిది వారాలు చేయండి. తర్వాత ఒకటి లేక రెండు నెలలు బ్రేక్ ఇవ్వండి, మళ్ళీ ఎనిమిది వారాలు, మళ్ళీ ఒకటి లేక రెండు నెలలు బ్రేక్, మళ్ళీ ఎనిమిది వారాలు, ఇలా మీకు శని దోషం ఉన్నంత కాలం కూడా చేసుకుంటూ ఉండొచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు అందుకోగలుగుతారు.
గురుగారు అందరికి ఉపయోగపడే.
నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? డైలీ వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయి చెప్పండి నాకు. ఈ కొత్త సంవత్సరంలో మీరందరు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఈ సంవత్సరం డైలీ వ్లాగ్స్ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు ఫ్రైడే కనుక పూజ చేసుకొని చక్కగా దేవుడి సామాన్ అక్కడ పెట్టుకున్నానండి, తోమాలి. ఈరోజు బెల్ల పరమాన్నం చేస్తున్నాను. బెల్ల పరమాన్నం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేసుకోవాలి అనేది ఒకసారి వీడియోలో చూసేద్దాం. ఈ బెల్లం పరమాన్నం నేను ప్రతి శుక్రవారం ఇలాగ కలశం పెట్టుకొని పూజ చేసుకుంటానండి. కలశంలో బియ్యము, ఈ బియ్యం కొన్ని ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, ఒక గ్లాస్ పెసరపప్పు, అలాగే కొన్ని కిస్మిస్, ఎండు కొబ్బరి, జీడిపప్పు. ఈరోజు ఈ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలో, నెయ్యి కావాలండి, చూద్దాం. ఇక్కడ చూడండి, దేవుడి సామాన్ పెట్టుకున్నాను తోముకోవడానికి. ఈ ప్రసాదం ఈ స్టవ్ మీద పెట్టేసేసి ఈ దేవుడి సామాను క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు ప్రసాదం ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి పెసరపప్పు వేయించుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ పెసరపప్పు వేయించేసుకొని దోరగా వేయించేసుకుంటే బాగా కుక్కర్లో పెసరపప్పు చూడండి కడిగేసుకొని స్టవ్ మీద. ఈ బెల్లం అన్నము కుక్కర్లో చాలా మెత్తగా బాగుంటుందండి. బెల్లం కూడా కావాలండి, మర్చిపోయినా ఇందాక చెప్పడం. బెల్లము, బియ్యము, పెసరపప్పు, జీడిపప్పు, కిస్మిస్, ప ఏదన్నా కొబ్బరి, ఇదంతా వెయిట్ చేద్దామండి. వేయించేంత వరకు చూడండి దోరగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బియ్యం కూడా ఇందులో వేసి కలిపి మనము వాటర్ పోసి శుభ్రంగా కడుక్కుందామండి. బియ్యం కడుక్కొని వస్తాను.
ఇది ఇది ఉదయం చేయాలా పగలగొట్టాలా?
బియ్యం కడిగేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, బియ్యం కడిగేసినాను. ఏళ్ళ వరకు బాగా పెసరపప్పు వేసినాం కదా, అందుకోసానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని వెలిగించుకుందాం. ఈ చిన్న స్టవ్ మీద పెట్టేస్తానండి, అది పెద్ద కుక్కరు మాడిపోతుంది. ఇప్పుడు లిడ్డు పెట్టేసుకుందాం. ఒక నాలుగు విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది. నాలుగు విజిల్స్ వస్తే విజిల్స్ పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మన బెల్లమన్నము విజిల్ వచ్చేసిందండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి ఎలా చేసుకోవాలో, అందులో ఏమేమి వేసుకోవాలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకో రెండు మూడు విజిల్స్ రానియండి. చూడండి, కుక్కర్లో మెత్తగా ఇలాగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకొని కరిగిన తర్వాత పాలు పోసుకుందాం. ఈ బెల్లంలో బాగా కరగాలి ఇది. ఇట్లా బెల్లమన్నము, పరమాన్నము, బెల్లమన్నము అని అంటారండి. చాలా బాగుంటుంది. మెత్తగా ఉంటేనే గుళ్ళో ప్రసాదం లాగా బాగుంటుంది. పాలు పోసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని పాలు పోసుకుంటే ఇప్పుడు పాలు పోసేసుకుందాం. అలాగే దీంట్లోకి కిస్మిస్, జీడిపప్పు, కొబ్బరి వేయించేసుకుంటే సూపర్గా బెల్లమన్నం రెడీ. ఈ బెల్లమన్నం దగ్గర పడింది. ఇప్పుడు దీనికి మనము నెయ్యి అవన్నీ వేయించి, నెయ్యిలో జీడిపప్పు ఇవన్నీ వేయించుకుందాం. ఇది వేరే స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, దీనికి తాలింపు వేసుకుందాం. అదే మనం ఏంటి ఇది బెల్లమన్నం కదా చేసుకునేది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిని కరగనిచ్చిన తర్వాత కమ్మగా ఉంటుందండి. జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుంటే ఈ పరమాన్నంలోకి చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామండి. ఇప్పుడు నెయ్యి ఈ అన్నం అయిపోయింది, బెల్లం అన్నం ఇతల స్టవ్ మీద. ఇప్పుడు నెయ్యి వేడెక్కింది, జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుందాం. ఈ పరమాన్నం మీలో ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పరమాన్నం వీడియో చేద్దామని, ఈ రోజు కుదిరిందండి. ఈరోజు డైలీ వ్లాగ్లో ఓన్లీ పరమాన్నం మాత్రమే, పొద్దున ముగ్గు అలాగే దేవుడి పూజ, పరమాన్నం మాత్రమే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ బెల్లం అన్నం పరమాన్నంలో వేసుకుందామండి వేగినటివన్నీ.
రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకొని మనం ఇంతకుముందు నెయ్యిలో వేయించుకున్నాం కదా, అవన్నీ వేసి తాలింపు వేసుకుందాం. ఎంత బాగుందో చూడండి పరమాన్నం కదా. ఇది ఇలాగే లూజ్గా ఉండాలండి, చల్లగా అయ్యే వరకు గట్టిగా అవుతుంది. అప్పుడు మళ్ళీ మనము తినొచ్చు. ఇప్పుడు వేడి వేడి వేయించుకున్న కొబ్బెర చూడండి, ఇది కొబ్బెర ఇలాగే వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకుంటేనే తింటా ఉంటే క్రిస్పీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి. వావ్, ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. టట్టటాయ్ చూడండి బెల్లం పరమాన్నం ఎంత బాగుందో కదా. వేడి వేడి బెల్లం పరమాన్నం ఎలా ఉందో టేస్ట్ చూసి మీరు కూడా నాకు చేసుకొని తిని చెప్పండి. చూడండి, స్నానం చేసేసి దేవుళ్ళని కడిగేసి బెల్లం పరమాన్నం చేసి నైవేద్యం పెట్టి పూజ చేశాను. ఈ మందారం పూలన్నీ మా చెట్లకు పూసినాయనండి. ప్రతి శుక్రవారం ఇలాగ ఉప్పు దీపం పెడతాను. బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇక్కడ చూడండి, అమ్మవారి దగ్గర కమల ముగ్గు వేసుకొని కలర్లతోని ఇలాగా ప్రతిరోజు వేసుకుంటాను నేను. తులసమ్మ వారిని చూడండి ఎంత పొడవుగా పెద్దగా అయ్యింది. పూజ చేసుకొని ఇలాగా సూర్య నమస్కారం చేసుకొని పైకి చూస్తుంటే మా గార్డెన్లో ఉన్న కాకర చెట్టుకు కాకరకాయ కనపడింది. చూసేసరికి చాలా కాకరకాయలు ఉన్నాయి. మా వారిని బతిలాడాను, ఏమండి కాకరకాయలు తెంపండి అని చెప్పేసి. ఆయన నిచ్చెన వేసుకొని కాకరకాయలు తెంపడానికి రెడీ అవ్వారు. చూడండి పాపం నా బాధ చూడలేక ఆయన కాకరకాయలు తెంపుతున్నారు. ఎంత పెద్ద పెద్ద కాకరకాయలు. నా ప్రసాదం వీడియో చూశారు కదండి, ఎలా ఉంది? నేను ప్రతి శుక్రవారం ఇలాగా బెల్లం పరమాన్నం చేసి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టుకుంటాను. ఇంట్లో కలశం పెట్టుకునే అలవాటు ఉంది. అలాగే ఆ కలశంలో ఉన్న బియ్యము, పెసరపప్పు ఇలాగా వేసి ప్రసాదం చేసుకొని దేవుడికి ప్రతి శుక్రవారం ఇలాగ నైవేద్యం పెట్టుకున్నాను. ఇంతకు శ్రీకరం శుభకరంలో గడ్డమడుగు తేజస్విని గారు శర్మ గారు చెప్పిన రెమెడీను రేపు శనివారం రోజు పాటిస్తున్నారా మీరందరూ? నేను కూడా పాటిస్తానండి. నాది కూడా మకర రాసే, నాకు కూడా సాడే సాత్ నడుస్తుంది. శని పోవాలంటే ఈ రెమెడీని తప్పకుండా పాటించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మీకు ప్రతిరోజు షేర్ చేయాలని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎలా ఉందండి ఈ వీడియో? వీడియో నచ్చిందా? ఇంకా ఎక్కడెక్కడ కాకరకాయలు ఉన్నాయనేది మా వారు వెతికి చూస్తున్నారండి. ఒక టూ త్రీ డేస్ కింద కూడా ఒక నాలుగైదు కాకరకాయలు వచ్చినాయి. మళ్ళీ ఈరోజు కూడా కొన్ని కాకరకాయలు వచ్చినాయి. ఆ కాకరకాయలు ఈ కాకరకాయలను అన్నీ కలిపి కొద్దిగా కర్రీ చేసుకొని అలాగే వేపుడు చేసుకోవచ్చు, కాకరకాయలు పొడి చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. నిలువ పచ్చడి పెట్టుకోవచ్చు కాకరకాయతోని. అలాగే కాకరకాయ పొడి అయితే ఒక వన్ మంత్ దాకా కూడా ఉంటుందండి, స్టోరేజ్ చేసుకోవచ్చు. రోజు వేడి వేడి అన్నంలో ఒక ముద్ద అన్నంలో వేడి వేడి కాకరకాయ పొడి వేసుకొని తింటే కూడా షుగర్ పేషెంట్లకు కూడా ఎంతో బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు డైలీ వ్లాగ్స్గా పెట్టాలని అనుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మన కాకరకాయలు ఎన్నోటి వచ్చినాయో, బాగున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మళ్ళీ మీ ముందుంటానండి. మరో మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం. బాయ్.